Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
karimnagar జిల్లా చొప్పదండి మండలం అర్నకొండ, రాగంపేట, రేవెల్లి, దేశాయిపేట గ్రామాలలో సీసీ రోడ్ల నిర్మాణంకు మరియు పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసి ప్రారంభించిన చొప్పదండి నియోజకవర్గ శాసనసభ్యులు మేడిపల్లి సత్యం.
మేడిపల్లి సత్యం గారి నాయకత్వం, మేడిపల్లి సత్యం గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఎంపీటీసీ గారు ముందర రాండి.
రంగన్నారా సార్? సార్ నమస్తే సార్, రండి సార్. శంకర్ వచ్చిండా? ఆటం శంకర్ వచ్చిండా?
స్వప్న మేడిపల్లి సత్యం గారి నాయకత్వం, మేడిపల్లి సత్యం గారి నాయకత్వం. జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, పొన్నం ప్రభాకర్ నాయకత్వం. నెక్స్ట్.
Thank you అమ్మా.
మళ్ళీ పైసలు మళ్ళీ
రేవే దేశీయ పాట ఉన్నాయి.